Pushpa the rule సినిమాను కావాలనే వాయిదా వేశారో లేక ఏదైనా కారణాల వల్ల వాయిదా వేశారో ఖచ్చితమైన సమాధానం తెలియదు. కానీ పుష్ప టూ సినిమా ఎందుకు వాయిదా పడిందనే ప్రశ్నలకు సంబంధించి వేరు వేరు వార్తలు ప్రచారంలోకి వస్తున్నాయి. పుష్ప the rule movie వాయిదా పడటం వల్ల బన్నీ ఫ్యాన్స్ను ఎంతగానో బాధ పెట్టింది. ఒక అభిమాని సోషల్ మీడియాలో సినిమాను వాయిదా వేయడం మేకర్స్కు జోక్గా ఉందా అని అన్నారు. అభిమానుల వార్నింగ్లతో బన్నీకి బ్యాడ్ టైం మొదలైందా అనే కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. పుష్ప the rule మూవీపై భారీ అంచనానే నెలకొన్న తరుణంలో ఈ సినిమా అంతకంతకు వాయిదా పడుతుండటం ఫ్యాన్స్ను ఎంతగానో బాధ పెడుతుంది. ఒక మాస్ సినిమా కోసం మూడేళ్ల సమయం కేటాయించడం ఏంటని, బాహుబలి టూ సినిమాకు కూడా ఇంత సమయం తీసుకోలేదని నెటిజన్ల నుంచి కామెంట్లు వ్యక్తమవుతున్నాయి. అభిమానుల భావోద్వేగాలకు పుష్ప టూ మేకర్స్ అడ్డుకుంటారనే నెటిజన్ల నుంచి కామెంట్లు వినిపిస్తున్నాయి. పుష్ప టూ అభిమానుల తరపున నేను కోర్టులో కేసు వేస్తానని ఒక వ్యక్తి సోషల్ మీడియాలో పోస్టులో పేర్కొన్నాడు. పుష్ప టూ సినిమాను ఇన్నిసార్లు వాయిదా వేస్తారా, దారుణం అని మరికొందరు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. డిసెంబర్ సిక్స్త్న పుష్ప టూ రిలీజ్కు పర్ఫెక్ట్ డేట్ టైం కాదని కూడా మరికొందరు చెప్తున్నారు. పుష్ప టూ సినిమా విషయంలో అతి జాగ్రత్తలు ఎక్కువయ్యాయని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. రిలీజ్ డేట్ వాయిదా వల్ల మేకర్స్పై అదనపు భారం పడుతుందనే కామెంట్లు వినిపిస్తున్నాయి. పుష్ప టూ ప్రమోషనల్లో అయినా కొన్ని ప్రశ్నలకు సంబంధించి సమాధానాలు దొరుకుతాయేమో లేదో చూడాల్సి ఉంది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాతల నుంచి డేట్ మిస్ చేస్తున్నారని నెటిజన్లు అభిప్రాయం వ్యక్తమవుతున్నాయి. అల్లు అర్జున్ ఈ సినిమాలో నటిస్తున్న విషయం మనకు తెలిసిందే. ఈ సినిమాలో రష్మిక మందన హీరోయిన్గా నటిస్తుండగా మలయాళీ విలక్షణ నటుడు ఫహద్ ఫాజిల్ కీ రోల్ పోషిస్తున్నారు. ఈ సినిమా నుంచి విడుదలైన పుష్ప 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 సాంగ్ కూడా ట్రెండింగ్లో నిలిచింది.